ఒలింపిక్ క్రీడలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీడాకారులను ఒకచోట చేర్చే ప్రతిష్టాత్మక అంతర్జాతీయ క్రీడా కార్యక్రమం. ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఎనిమిదవ శతాబ్దం బీసీ నుండి నాలుగవ శతాబ్దం ఏదీ వరకు గ్రీస్లోని ఒలింపియాలో జరిగిన పురాతన ఒలింపిక్ క్రీడల నుండి ప్రేరణ పొందాయి. మొదటి ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఒకటి ఎనిమిది తొమ్మిది ఆరులో గ్రీస్లోని ఏథెన్స్లో జరిగాయి. ఇది ఒలింపిక్స్ యొక్క ఆధునిక యుగానికి నాంది పలికింది. ఒలింపిక్ క్రీడలు ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేసవి మరియు శీతాకాలపు సంచికలు రెండూ మారుతూ ఉంటాయి. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఐఓసి ఒలింపిక్ క్రీడలను నిర్వహించడానికి మరియు పర్యవేక్షించడానికి బాధ్యత వహిస్తుంది. ఒలింపిక్ క్రీడలు అథ్లెటిక్స్ మరియు స్విమ్మింగ్ నుండి జిమ్నాస్టిక్స్ మరియు సైక్లింగ్ వరకు అనేక రకాల క్రీడలను కలిగి ఉంటాయి. అథ్లెట్లు వ్యక్తిగత మరియు జాతీయ కీర్తిని సాధించాలనే లక్ష్యంతో వారి సంబంధిత క్రీడలలో బంగారు, రజత మరియు కాంస్య పతకాల కోసం పోటీపడతారు. ఒలింపిక్ క్రీడలు క్రీడ ద్వారా అంతర్జాతీయ సహకారం మరియు అవగాహనను ప్రోత్సహిస్తాయి. ఒలింపిక్ నినాదం సిటియస్ ఆల్టియస్ ఫోర్టియస్ అంటే లాటిన్లో వేగవంతమైన, ఉన్నతమైన, బలమైన. ఒలింపిక్ రింగులు ఐదు ఖండాలు మరియు ఒలింపిక్ ఉద్యమం యొక్క ఐక్యతను సూచిస్తాయి. ఒలింపిక్ జ్వాల గ్రీస్లోని ఒలింపియాలో జరిగిన ఒక వేడుకలో వెలిగిస్తారు మరియు ఆతిథ్య నగరానికి వెళుతుంది. అక్కడ అది గేమ్స్ అంతటా కాలిపోతుంది. ఒలింపిక్ క్రీడల ప్రారంభోత్సవం ఆతిథ్య దేశం యొక్క సంస్కృతి మరియు సంప్రదాయాలను ప్రదర్శించే అద్భుతమైన కార్యక్రమం. ముగింపు వేడుక ఆటల ముగింపును సూచిస్తుంది మరియు ఒలింపిక్ జ్వాల ఆర్పివేస్తారు. ఒలింపిక్ క్రీడల ఆతిథ్య నగరం అథ్లెట్లు మరియు ప్రేక్షకులకు వసతి కల్పించడానికి మౌలిక సదుపాయాలు మరియు సౌకర్యాలపై భారీగా పెట్టుబడి పెడుతుంది. ఒలింపిక్ విలేజ్ ఆటల సమయంలో అథ్లెట్లకు గృహాలు మరియు సౌకర్యాలను అందిస్తుంది. ఒలింపిక్ క్రీడలు ముగిసిన వెంటనే నిర్వహించబడే పారాలింపిక్ క్రీడలు వివిధ క్రీడలలో పోటీపడుతున్న శారీరక వైకల్యాలు ఉన్న క్రీడాకారులను కలిగి ఉంటాయి. ఒలింపిక్ క్రీడలు డోపింగ్, అవినీతి మరియు ఆటల నిర్వహణకు అయ్యే ఖర్చు వంటి సమస్యలపై వివాదాలను ఎదుర్కొన్నాయి. ఆతిథ్య దేశం యొక్క రాజకీయ సమస్యలు లేదా విధానాలకు నిరసనగా దేశాలు ఒలింపిక్ క్రీడలను బహిష్కరించాయి. పంతొమ్మిది వందల ఎనభై వింటర్ ఒలింపిక్స్లో యుఎస్ ఐస్ హాకీ జట్టు సోవియట్ యూనియన్ను ఓడించినప్పుడు the miracle on ice ఒక చారిత్రాత్మక క్షణం. జమైకాకు చెందిన ఉసేన్ బోల్ట్ ఒలింపిక్ చరిత్రలో అనేక బంగారు పతకాలను గెలుచుకున్న గొప్ప స్ప్రింటర్లలో ఒకరిగా విస్తృతంగా పరిగణించబడ్డాడు. యునైటెడ్ స్టేట్స్కు చెందిన మైఖేల్ ఫెల్ప్స్ స్విమ్మింగ్లో ఇరవై మూడు బంగారు పతకాలతో ఆల్ టైమ్ అత్యంత అలంకరించబడిన ఆటగాడు.
యునైటెడ్ స్టేట్స్ నుండి సిమోన్ బైల్స్, ఆమె అద్భుతమైన నైపుణ్యాలు మరియు ఒలింపిక్స్లో ఆధిపత్యానికి ప్రసిద్ధి చెందిన gymnastics super star. Jesse Owens, African American track and field athlete, పంతొమ్మిది వందల ముప్పై ఆరు బెర్లిన్ ఒలింపిక్స్లో నాజీ భావజాలాన్ని సవాలు చేస్తూ నాలుగు బంగారు పతకాలను గెలుచుకున్నాడు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది మెక్సికో సిటీ ఒలింపిక్స్ పతక వేడుకలో టామీ స్మిత్ మరియు జాన్ కార్లోస్ బ్లాక్ పవర్ సెల్యూట్లో పిడికిలిని పైకి లేపడం యొక్క ఐకానిక్ ఇమేజ్కి గుర్తుండిపోయింది. పంతొమ్మిది వందల తొంభై రెండు బార్సిలోనా ఒలింపిక్స్ ఒలింపిక్స్లో ప్రొఫెషనల్ బాస్కెట్బాల్ క్రీడాకారుల అరంగేట్రం, యునైటెడ్ స్టేట్స్కు చెందిన లెజెండరీ డ్రీమ్ టీమ్ తో సహా. రెండు వేల ఎనిమిది బీజింగ్ ఒలింపిక్స్ ప్రపంచ సూపర్ పవర్గా చైనా ఆవిర్భావాన్ని ప్రదర్శించింది మరియు ఆకట్టుకునే ప్రదర్శనలు మరియు వేదికలను కలిగి ఉంది. రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్ వారి సంస్థ మరియు బ్రిటిష్ సంస్కృతిని జరుపుకున్నందుకు ప్రశంసించబడ్డాయి, డానీ బాయల్ దర్శకత్వం వహించిన చిరస్మరణీయ ప్రారంభ వేడుకతో సహా. రెండు వేల పదహారు రియో డి జనీరో ఒలింపిక్స్ మౌలిక సదుపాయాలు, ఆర్థిక మరియు పర్యావరణ సమస్యలతో సవాళ్లను ఎదుర్కొంది, అయితే బ్రెజిలియన్ సంస్కృతిని ప్రదర్శించడంలో చివరికి విజయవంతమైంది. కోవిడ్ మహమ్మారి కారణంగా రెండు వేల ఇరవై టోక్యో ఒలింపిక్స్ రెండు సున్నా రెండు ఒకటికి వాయిదా పడింది. ఇది శాంతి కాలంలో ఆటలు వాయిదా వేయబడిన మొదటిసారి. రెండు వేల ఇరవై రెండు బీజింగ్ వింటర్ ఒలింపిక్స్ మానవ హక్కుల సమస్యలపై వివాదాల మధ్య జరిగాయి మరియు కొత్త శీతాకాలపు క్రీడలు మరియు వేదికలను కలిగి ఉన్నాయి. ఒలింపిక్ క్రీడలు క్రీడాకారులు తమ విజయాలు మరియు కథనాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ప్రేరేపించడానికి మరియు ప్రేరేపించడానికి ఒక వేదికను అందిస్తాయి. ఒలింపిక్ టార్చ్ రిలే ఒలింపిక్ స్ఫూర్తిని ఒక తరం నుండి మరొక తరానికి తరలించడాన్ని సూచిస్తుంది. ఒలింపిక్ క్రీడలు ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల మంది వీక్షకులకు ప్రసారం చేయబడ్డాయి, వాటిని ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా వీక్షించిన క్రీడా ఈవెంట్లలో ఒకటిగా మార్చింది. ఒలింపిక్ క్రీడలు ఆతిథ్య నగరాలు మరియు దేశాలపై గణనీయమైన ఆర్థిక ప్రభావాన్ని చూపుతాయి, పర్యాటకం మరియు అవస్థాపన అభివృద్ధిని పెంచుతాయి. ఒలింపిక్ క్రీడలు సరసమైన ఆట మరియు సమగ్రతను నిర్ధారించడానికి చే ఏర్పాటు చేయబడిన నియమాలు మరియు నిబంధనల ద్వారా నిర్వహించబడతాయి. ఒలింపిక్ క్రీడలు సామాజిక మార్పుకు ఉత్ప్రేరకంగా ఉన్నాయి, క్రీడలో సమానత్వం మరియు వైవిధ్యాన్ని ప్రోత్సహిస్తాయి. ఒలింపిక్ క్రీడలు స్పోర్ట్స్ సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధికి, అథ్లెట్ల పనితీరు మరియు భద్రతను మెరుగుపరచడానికి దోహదపడ్డాయి. ఒలింపిక్ క్రీడలు రాజకీయ మరియు సాంస్కృతిక విభేదాలకు అతీతంగా దేశాల మధ్య స్నేహాలు మరియు భాగస్వామ్యాలను పెంపొందించాయి. ఒలింపిక్ క్రీడలు పర్యావరణ సుస్థిరత కార్యక్రమాలు, హరిత పద్ధతులు మరియు పునరుత్పాదక ఇంధన పరిష్కారాలను ప్రోత్సహించాయి.
ప్రపంచవ్యాప్తంగా యువతలో శారీరక శ్రమ మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని ప్రోత్సహించే కార్యక్రమాలకు ఒలింపిక్ క్రీడలు మద్దతు ఇచ్చాయి. ఒలింపిక్ క్రీడలు కళ, సంగీతం మరియు వంటకాల ద్వారా హోస్ట్ నగరాలు మరియు దేశాల యొక్క గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని ప్రదర్శించాయి. ఆతిథ్య నగరాలు మరియు దేశాలు తమ ఆవిష్కరణలు మరియు సృజనాత్మకతను ప్రదర్శించడానికి ఒలింపిక్ క్రీడలు అవకాశాలను అందించాయి. ఒలింపిక్ క్రీడలు క్రీడలలో ఔత్సాహిక మరియు వృత్తి నైపుణ్యం వంటి సమస్యలపై చర్చ మరియు చర్చను రేకెత్తించాయి. ఒలింపిక్ క్రీడలు విజయం మరియు పట్టుదల యొక్క క్షణాలను జరుపుకుంటాయి, సవాళ్లను అధిగమించడానికి మరియు గొప్పతనాన్ని సాధించడానికి ప్రజలను ప్రేరేపించాయి.
Please subscribe my channel.